రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు అత్యంత దగ్గరలో అభివృద్ధి చెందుతున్న షాద్నగర్ పట్టణంలో వెంచర్ల నిర్వహణ చాలా బాగుందని సినీ నటి రాశి అన్నారు. పట్టణంలోని చౌడమ్మగుట్ట సమీపంలో శ్రీ లక్ష్మీ బాలాజీ వెంచర్ను ఆదివారం నటి రాశి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెంచర్ నిర్వహణ చాలా బాగుందని, కొనుగోలు ఆదరణ పొందేలా నిర్వాహకులు సౌలభ్యాన్ని కల్పించాలని ఆమె సూచించారు. అభివృద్ధి చెందుతున్న షాద్నగర్ లాంటి పట్టణంలో ప్లాట్లను కొనుగోలు చేస్తే భవిష్యత్తులో మంచి లాభాలు ఉంటాయని ఆమె అభిప్రాయపడ్డారు. ఇక్కడ వరకు అందుబాటులో అన్ని సదుపాయాలతో ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఈ వెంచర్ ఏర్పాటైందని ఆమె అన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సినీ నటి రాశి వస్తున్నట్లు ప్రచారం జరగడంతో చాలా మంది వెంచర్ వద్దకు చేరుకున్నారు. ఆమెతో సెల్ఫీలు దిగేందుకు పోటీలు పడ్డారు. జ్యోతి ప్రజ్వలన చేసి ఆమె కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆమెను ఘనంగా సత్కరించారు. కొనుగోలుదారులకు అందుబాటులో ఉన్న ధరల్లో ప్లాట్లు అందజేస్తున్నామని, నిబంధనలకు అనుగుణంగా ప్లాట్ల రూపకల్పన జరిగిందని ఈ సందర్భంగా వెంచర్ నిర్వాహకులు వెల్లడించారు. 46 ఎకరాల్లో 578 ప్లాట్లు ఈ వెంచర్లో అందుబాటులో ఉన్నాయని వారు పేర్కొన్నారు. ఒక్కో ప్లాట్ 165 గజాలతో ప్రారంభం అవుతుందని పేర్కొన్నారు. శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్ నిర్వాహకులు శ్రీరామ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వీరారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, ఎల్కృతి శ్రీనివాస్, జైమ్ గ్రూప్ మార్కెటింగ్ పార్ట్నర్ పిసి రావు, చంద్రశేఖర్ రెడ్డి, వెంకటేష్ యాదవ్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
భగవంతస్యామాం భగవంతేభ్యస్య వజం దేవానాగం నమతోస్యామ భగదేవ భగవాగం నస్తదేవాస్తేన వజం భగవంతస్యామ తంత్వా భగ సర్వ ఉద్యోహవేమితనో భగతర ఏత భవేహ సమద్ధరాయోషసో నమంతదధుత్రాదేవ సుతయే పతాజ అర్వాచీనం బృహస్పతిః ధ్రువం. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రేవం సలామి. తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ సాధ్యం త్రివస్తు సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరహరిమితి ప్రతిపాదయంతం ఆనందతీర్థగురువర్యమహం నమామి. అగ్నినా అగ్నిः సమిధ్యతే కవిర్గృహపతిర్యువా అవ్యవాట జిహ్వాస్యః. దీపదేవతాభ్యో నమః. నారీకేళ నైవేద్యం నివేదయామి.
ఆదిత్యవర్ణం వై సర్వాణి రూపాణి విచింతీరః. योऽपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवं वेद योऽपामायतनं वेद आयतनवान् भवति।
संवत्सरोमपामायतनम् आयतनवान् भवति। आपो वै संवत्सरस्यामपामायतनम् आयतनवान् भवति।
सैषा भार्गवी वारुणी विद्या परमे व्योमन् प्रतिष्ठिता। य एवं वेद प्रतितिष्ठति अन्नवानन्नादो भवति। महान्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं त इन्द्रश्चाग्निशतां ध्रुवम्।
కార్యక్రమానికి గెస్ట్గా వచ్చిన మాకు గురువర్యులు, ఈ సక్సెస్కు కారణం ప్లస్ మా ల్యాండ్లార్డ్ శ్రీరామరెడ్డి గారికి, చీఫ్ గెస్ట్ రాశి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, పూర్ణచంద్రరావు గారికి, మా తోటి పార్ట్నర్స్ వీరారెడ్డి గారు, కిరణ్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, మిగతా వారందరికీ కూడా. ఈ స్టార్టింగ్లో సాయి బాలాజీ వెంచర్ మేము 2013లో చేశాము. దాని పేరు మీదే ఇక్కడ లాంచ్ చేశాము. All the best. మేము మార్కెటింగ్ వాళ్ళకి ఇచ్చాము. శేఖర్ రెడ్డి గారు అండ్ టీమ్, పూర్ణచంద్రరావు గారు సక్సెస్ కావాలి, ప్లాట్లు బాగా బుక్ చేయాలి, మాకు తొందరగా డబ్బులు ఇవ్వాలని మీ అందరూ సభాముఖంగా మీ మార్కెటింగ్ టీం వారందరూ కూడా మీరు చేస్తేనే ఆయన సక్సెస్ అవుతారు.
లక్ష్మీ బాలాజీ టౌన్షిప్ షాద్నగర్కి చాలా దగ్గరలో వచ్చిన ఒక మంచి ప్రాజెక్ట్కి నేను బ్రోచర్ లాంచ్ రావడం, ఒక బ్రాండ్ అంబాసిడర్ అవడం, so proud to be here today. I wish them very all the best. ఇలాంటివి మరెన్నో వెంచర్స్ వేయాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Thank you.
Board.
ఓపెనింగ్ కోసం మీ అందరూ ఇక్కడ వచ్చేసిన ఇది ఎంతో సంతోషం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీరామ్ రెడ్డి గారికి, అదేవిధంగా మన సినీ నటి రాశి గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి, రాజన్న గారికి, మరియు పిసి రావు గారికి, వెంకటేశ్వరరావు గారికి, కిషోర్ గారికి, వీరారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున మీరందరూ రావడం నాకు ఎంతో సంతోషం. అదేవిధంగా ఈ జెమ్ గ్రూప్ ను మీరందరూ కూడా వచ్చి ఆశీర్వదించినందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మార్కెటింగ్ అందరి ఎంప్లాయీస్ అందరికీ, అదేవిధంగా మా స్టోరీ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మీడియా ప్రతినిధులకు మరియు మా ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Gem group వారి శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్ షాద్ నగర్కి చాలా చేరువలో, అంటే 2 కిలోమీటర్స్ దూరంలో వెంచర్ వేయడం జరిగింది. ఈరోజు brochure launch. I'm so happy to be here today, so proud. ఎందుకంటే this is Shadnagar is very trendy, మీ అందరికీ తెలుసు మీడియాకి. So this is the right time to invest అండి. It will be the gold for all of us, including me. So మీరు వచ్చి విజిట్ చేయండి. ప్లాట్స్ ఉన్నాయి, 578 plots అవైలబుల్లో ఉన్నాయి. So do come, do visit and have a very good independent house.
Sai Balaji times షాద్ నగర్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ లక్ష్మీ బాలాజీ, శ్రీ లక్ష్మీ సాయి బాలాజీ షాద్ నగర్కి చాలా నియర్ బై ఉంటుంది. రాను రాను చాలా డిమాండ్ ఉంటుంది మనకు. ఎందుకంటే షాద్ నగర్ ఎంతో వేగవంతంగా అభివృద్ధి చెందే నగరంగా ఉంటుంది. మనకు హైదరాబాద్ చాలా దగ్గరలో ఉంటుంది. మంచి వెంచరు. ఈ వెంచరు ఎవరైతే మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళు మంచిగా తొందరగా చేసి వాళ్ళు తొందరగా అభివృద్ధి చెంది, అందరు చెంది, ప్లాట్ వాళ్ళు కూడా బాగుండాలి. చాలా బాగున్నది. ఎందుకంటే ఎలివేషన్ కూడా హైట్లో ఉన్నది. ఇది ప్లాటింగ్ చాలా బాగుంటుంది. అందరు కొనుక్కోవాలని ఇది చేస్తున్నాం.
లేఅవుట్ ఎల్పి నెంబర్ తోటి తీసుకున్నాము, రేరా తీసుకున్నాము. సకల సౌకర్యాలు, సకల సదుపాయాలు, సకల గవర్నమెంట్ అనుమతులు అన్ని తీసుకుని ఈ వెంచర్లో ఈ రోజు లాంచ్ చేయబడింది.
పార్కులు కూడా అభివృద్ధి
మీడియా మిత్రులకు అందరికీ ఇంతకుముందు కూడా బాగా సహకరించారు, ఇప్పుడు కూడా సహకరిస్తారని చెప్పి మనం చేసాం.
తోటి అవినాభావ సంబంధం. ఇక్కడున్న అధికారులు కానీ, అనధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ నాయకులు కానీ, వాళ్ళందరి ప్రజల తోడ్పాటుతోటి మేము near by about 100 acres venture చేసాం సాయి బాలాజీ టౌన్. ఎంటైర్ షాద్నగర్ టౌన్లో మినిమం ఎమ్యూనిటీస్ ఎలా ఉంది మా దగ్గర కూడా మేము చేశాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది తీసుకున్నాము. దాన్ని కూడా, ఈ వెంచర్ను కూడా ఆ రకంగానే మనం డెవలప్ చేయాలి, కస్టమర్స్ తోటి మంచిగా అనిపించుకోవాలని మా ఆలోచన. మేము మార్కెటింగ్ వాళ్ళకు జెమ్ గ్రూప్ అండ్ బ్యాచ్ మా పూర్ణచంద్రరావు గారు కానివ్వండి, మా శేఖర్ రెడ్డి గారు కానివ్వండి, ఇప్పటిదాకా మాట్లాడిన మా ల్యాండ్ లార్డు మా శ్రీరామరెడ్డి గారు, మాకు ఇక్కడ కూడా ఏమైనా సాధక బాధకాలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా ఆయన దగ్గరుండి మాకు పర్యవేక్షిస్తున్నాడు. ఎప్పుడు కూడా మాకు తోడ్పాటు ఉంటాడు. ఆయన తోడ్పాటుతోటి ఇక్కడ ఉన్న గ్రామస్తులను అందరినీ మిగతా వాళ్ళని కలుపుకొని ఎవరికి ఇబ్బంది రాకుండా అందరినీ కలుపుకొని వ్యాపారం చేయాలన్నా ఏదో డబ్బు కాన్సెప్టే కాదు. మేము ఇక్కడ మీరు నియర్ చూడండి, మీరు షాద్నగర్ సాయి బాలాజీ టౌన్ మేము 2013 నుంచి ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు ఆ కాలనీ వాళ్ళు కూడా మాకు రోడ్డు కావాలంటే కూడా మళ్ళీ మేమే రోడ్డు, ఇప్పుడు అరౌండ్ 8-9 ఇయర్స్ అవుతుంది మన ప్లాట్లు సోల్డ్ అవుట్ చేసినాక కూడా మిగతా మిత్రులందరూ ప్లాట్స్ వాళ్ళు కాలనీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తారు కూడా ఆ సీసీ రోడ్డు కావాలని కూడా వాళ్ళు మమ్మల్ని కోరడం జరిగింది. మేము ఆ కనెక్టివిటీ రోడ్డు కూడా వేయడానికి మేము వాళ్ళకి మాట ఇచ్చాము. నిన్న ఎమ్మెల్యే గారు కూడా పైప్ లైన్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు మాకు ఫోన్ చేసినప్పుడు కూడా, అన్న మా కాంట్రిబ్యూషన్ మేము చేస్తాము, మీరు కూడా ఈ రోడ్లకు మినిమం ఎమ్యూనిటీస్కు మీ కాంట్రిబ్యూషన్ కూడా ప్రభుత్వం నుంచి మీరు కూడా చేయాలని నేను కోరినప్పుడు ఆయన కూడా రెస్పాండ్ అయ్యి, అన్న నాకు ఎలాంటి జీరో అలాంటిది వద్దండి, కాలనీకి మీరు ఏ రకమైన మీరు డెవలప్ చేయండి, పొలిటికల్ లీడర్ కానీ నేనేమి అలాంటి వ్యక్తిని గాను, గతంలో ఉన్న వాళ్ళలాగా నేను అలాంటి వ్యక్తిని గాను, మీరు ఏం చేయాలనుకున్నా కాలనీకి చేయండి, చుట్టుపక్కల వాళ్ళకు మంచి చేయండి, నా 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 కాంట్రిబ్యూషన్ కూడా ఆయన చేస్తానన్నాడు. మా సాయి బాలాజీ కూడా ఇప్పుడు డ్రైనేజ్ వర్క్, వాటర్ వర్క్ sanction చేసారు, మంజీరా వాటర్ శాంక్షన్ అయింది. అది కాగానే మేము అది సిసి రోడ్, ఆ 60 ఫీట్ రోడ్ సిసి రోడ్ వేయడానికి కూడా మేము అక్కడ ఉన్న కాలనీ వాళ్ళతోటి 900 ప్లాట్లతోటి మాకు నిత్యం అందుబాటులో ఉంది. మేము ఎప్పుడో 5-6 ఇయర్స్ బ్యాకే మేము ఆల్రెడీ లోడ్ చేసిన మానవతా దృక్పథంతో, మానవ సంబంధాలతోటి అక్కడ ఉన్న కాలనీలో ఉన్న వాళ్ళ ప్లాట్ల కస్టమర్లతోటి కానివ్వండి, ఇక్కడ వీళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకొని మేము పోతున్నాం. వ్యాపారం అంటే కేవలం ఏదో ప్లాట్లు అమ్మేసి అమ్ముకొని పోవాలనే ఆలోచన మాకు కాదు. ఈ వెంచర్ కూడా అది ఎలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం. మేము ఇంకా ఎక్స్టెన్షన్ కూడా ఇంకో 50 ఏకర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నాం. మేము ఇక్కడే ఉంటాం. మా హైదరాబాద్ ఎల్బీ నగర్ అయినా నాకు షాద్నగర్ తోటి మాకు చాలా కలిసి వచ్చింది. చాలా ఫ్యూచర్ మనకు ఈ షాద్నగర్ టౌన్కు, పట్టణానికి భవిష్యత్తు ఉంది. హైదరాబాదులో ఈరోజు వర్షం పడితే చుట్టుపక్కల డ్రైనేజ్ సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనము ఇక్కడ ఉన్న ఈ ఉన్న పరిస్థితుల ప్రకారం మనం ఇక్కడ ఈ లేఅవుట్ను కూడా చక్కగా వచ్చింది మాకు లేఅవుట్ కూడా, మాకు ఈ డెవలప్మెంట్ కూడా అన్ని సీసీ రోడ్స్ వేస్తున్నాం మేము, అన్ని సీసీ రోడ్స్ వేస్తున్నాం. మా పార్ట్నర్లు వీరారెడ్డి గారు సోలార్ లైటింగ్ పెడుతున్నాం.
సోలార్ లైటింగ్
మా పార్ట్నర్స్ వీరారెడ్డి కానీ సురేందర్ రెడ్డి గారు కానీ మేము అందరం కూడా మేము 2012 నుంచి కూడా మేము ఒక కంపెనీగా ఉన్నాం, కంపెనీగా వాళ్ళ మా పార్ట్నర్స్గా ఉన్నాం. అందరి సహకారాలతోటి ఇక్కడ వాళ్లకు, ఇక్కడ ఉన్న నైబర్స్కు అందరికీ కూడా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఒక వ్యాపార దృక్పథంతో చేయట్లేదండి. భగవంతుడు ఇచ్చి మాకు డబ్బులు ఉన్న కాడికి మనం మంచిగా ఉన్నాం. కస్టమర్లతోటి కానివ్వండి, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఇబ్బంది కాకుండా చేయాలని మా యొక్క సంకల్పం. మీరు కూడా మీ అందరూ మాకు సహకరించాలి. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకునే బాధ్యత మాకు.
మా కాంటాక్ట్.